సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. మనతో పాటు ఉన్నారు ఆయుర్వేద వైద్యులు డాక్టర్ హేమంత్ కుమార్ సార్. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్లో మేజర్ ప్రాబ్లం asthma.
అవునండి.
ఇది ఎంతలా ఉందంటే చిన్న పిల్లలు కూడా asthma కి గురవుతున్నారు.
అవును. అవునండి.
అసలు ఈ asthma వచ్చిన వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు asthma రావడానికి కారణాలు ఏంటో మా వ్యూవర్స్ కోసం చెప్పండి.
హ్మ్. హ్మ్.
దానికి సంబంధించి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్స్ ఏ విధంగా ఉంటాయని కూడా వివరించండి.
ఖచ్చితంగా అండి.
రైట్.
ఇప్పుడు రెస్పిరేటరీ డిసీజెస్ ఏవైనా కూడా, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఏమైనా కూడా మనం 2019 వరకు అంత ఎక్కువ చూడలే. ఆఫ్టర్ 2019 కోవిడ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్‌తో ఇబ్బంది పడిన వాళ్ళే. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ కూడా.
అవును.
సో, ఇందులో వీటిల్లో మేజర్ ప్రాబ్లమ్ ఏంటంటే bronchial asthma. Bronchial asthma ఎందుకు వస్తుంది అంటే మనకి లంగ్స్‌లో అంటే లంగ్స్‌కి ఎయిర్ పాసేజ్ వెళ్తుంది కదా!
అవును.
సో, ఎయిర్ పాసేజ్ వెళ్ళే ఆ ఎయిర్ ఛానెల్స్ ఏవైతే ఉన్నాయో అవి నారో అంటే కృంచించుకుపోవడం వల్ల, వాటి సైజ్ తగ్గిపోవడం వల్ల మనకు asthma వస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే మీకు ఒక దారి వెళ్ళే పైప్ సన్నగా అయిపోయిందో అది ఆబ్వియస్లీ దాంట్లో నుంచి ఏదైనా పాస్ అవ్వడం కష్టం అవుతుంది. అట్ the same time అలానే asthma కూడా ఎయిర్ పాసేజ్ ఎప్పుడైతే సన్నగా అయిపోయిందో ఎయిర్ లోపలికి పాస్ అవ్వదు. దానివల్ల మీకు ఆయాసం అనేది వస్తుంది.
ఎందుకు వస్తుంది సార్ అది? అసలు ఎందుకు సన్నబడుతుంది అది?
ఇది రావటానికి డిఫరెంట్ రీజన్స్ ఉంటాయండి. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, లేదు అంటే మీకు హెరిడిటరీ కావచ్చు, లేదు అంటే మీరు తీసుకునే పూర్ హైజీన్ కావచ్చు, లేదు అంటే ఇప్పుడు రెగ్యులర్‌గా ఉండే స్మోకింగ్ హ్యాబిట్, మనకి వద్దనుకున్న అవాయిడ్ చేయలేని పొల్యూషన్, ఇవేవైనా కూడా దానికి కారణం అవ్వచ్చు.
ఓకే. ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే లోపల మనకి ఇన్ఫెక్ట్ అయిన ఎయిర్వే ప్యాసేజెస్ ఏవైతే ఉన్నాయో అవి నేరో ఎలా అయిపోతాయంటే మనకి ఇన్ఫ్లమేషన్ అనేది వస్తుంది. మనకి మామూలుగా వాప్ అంటాం రెగ్యులర్ టర్మ్స్‌లో అయితే, మనం మెడికల్ టర్మ్స్‌లో అయితే ఇన్ఫ్లమేషన్ అంటాం.
అవును.
ఇన్ఫ్లమేషన్ ఎప్పుడైతే వచ్చిందో లోపల బ్రాంకియాలో దాన్ని మనం asthma గా తీసుకుంటాం. కాబట్టి మనం దాన్ని అవాయిడ్ చేయాలి అంటే పొల్యూషన్ని వాటిని అవాయిడ్ చేయొచ్చు. వచ్చిన తర్వాత కూడా ఎలా మనం దూరం పెట్టొచ్చు అంటే ఆయుర్వేదంలో మంచి మంచి చిట్కాలు ఉన్నాయి, home remedies ఉన్నాయి. అట్ the same time మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయి. మెడిసిన్స్ వరకు వెళ్ళక్కర్లేదు, హోమ్ రెమెడీస్తోనే తగ్గించుకోవాలి అనుకుంటే మంచి హోమ్ రెమెడీ కూడా నేను ఇప్పుడు చెప్తాను.
లాంగ్ రన్ లో asthma ఇబ్బంది పెడుతుంది అంటే అది కొంచెం సివియర్ స్టేజ్ అని అంటారు, ప్రమాదకరం అంటారు. ఎంతవరకు నిజం అంటారు అది?
అవునండి, ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు asthma ఎప్పుడైతే వచ్చిందో ఎయిర్వే పాసెస్ నేరో అయిపోతుందని చెప్పాను కదా. ఎప్పుడైతే నేరో అయిపోవడం వల్ల లోపల ఉండే ఇన్ఫెక్షన్ వల్ల లోపల మ్యూకస్ అనేది ఫామ్ అవుతుంది.
ఓకే.
అంటే చీము అనుకోవచ్చు మీరు రెగ్యులర్ టర్మ్స్లో, చీము లాగా ఫామ్ అవుతుంది.
అవును. అవును.
అది ఎప్పుడైతే ఫామ్ అయిందో మీకు లోపల ఒక బెలూన్ని వాటర్తో నింపితే ఎలా ఉంటుంది, ఎయిర్తో నింపితే ఎలా ఉంటుందో మీరు కంపేర్ చేస్తే వాటర్తో నింపిన బెలూన్లో మనకి బరువు ఎక్కువగా ఉంటుంది, దాంట్లో ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. ఎయిర్తో నింపిన బెలూన్ మనకి లైట్గా ఉంటుంది.
అవును.
లంగ్స్ కూడా సేమ్ అలానే ఎయిర్తో నిండాల్సిన బెలూన్స్ అన్నమాట. వాటిని మనం ఆ మ్యూకస్తో అంటే వాటర్తో నింపితే అవి బరువు ఎక్కిపోతే అండ్ దానివల్ల మీకు గాలి ఆడదు.
ఓకే.
సో that అది సివియర్ కాంప్లికేషన్స్కి దారితీస్తుంది. అది ఇన్ఫెక్ట్ అయ్యి దానివల్ల ఫ్యాటల్ కండిషన్ కూడా రావచ్చు, అంటే చనిపోయే ప్రమాదం కూడా ఉండొచ్చు. asthma ను మీరు నెగ్లెక్ట్ చేస్తే కనుక అది ఎంతవరకు అయినా తీసుకెళ్తుంది.
సరే, ఇప్పుడు ఆయుర్వేదంలో asthma ను డయాగ్నోసిస్ చేయాలి అంటే ఓన్లీ సిమ్టమ్స్ ఏనా, లేదంటే ఇంకేమైనా ఫర్దర్గా ఏమైనా ఉంటుందా?
సిమ్టమ్స్ సరిపోతాయండి. నార్మల్గా అయితే ఎక్స్రే తీసుకుంటాము, ఎంతవరకు బ్లాక్ అయింది ఏంటి, లంగ్స్ ఎలా ఉన్నాయి, లోపల ఎలా ఉంది అనేది మనం చూసుకోవచ్చు. బట్ సిమ్టమ్స్తోనే తెలిసిపోతుంది asthma కోసం. కాబట్టి మీరు సిమ్టమ్స్ని ఫేస్ చేస్తే కనుక ఖచ్చితంగా ఈ రెమెడీని ఫాలో అవడంలో తప్పేం లేదు. asthma మీరు లాంగ్ రన్లో asthma తో బాధపడుతున్నా కూడా ఈ రెమెడీతో మీకు చాలా వరకు నయమవుతుంది.
అంటే కొంతవరకు రిలీఫ్ అంటున్నారా, లేదంటే పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉంటుందా ఆయుర్వేదంలో?
పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఖచ్చితంగా మెడిసిన్స్తో ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పే రెమెడీ ఏదైతే ఉందో అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. మీకు వ్యాధి తీవ్రత ఏదైతే ఉందో ఆ తీవ్రతను ఖచ్చితంగా తగ్గిస్తుంది.
ఓకే.
మీరు ఎన్ని మెడిసిన్స్ వాడుతున్నా కూడా మీకు asthma తగ్గట్లేదు, ఆయాసం వస్తుంది. అండ్ asthma అనేది సీజనల్గా ఎక్కువ అవుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. వింటర్ సీజన్స్లో ఈ రెస్పిరేటరీ ట్రాక్ సంబంధించిన సమస్యలు ఉన్న వాళ్ళందరూ చాలా బాధపడతారు.
అవును, చాలా మంది వింటర్ లో ఇబ్బంది పడుతూ ఉంటారు.
కరెక్ట్.
సో ఇప్పుడు ఈ రెమెడీ అనేది మనకి ప్రొటెక్షన్ అంటారు, అంటే సివియారిటీ దాటకుండా.
యా, ఖచ్చితంగా ప్రొటెక్షన్, సివియారిటీని తగ్గిస్తుంది. At the same time మీరు వాడే మెడిసిన్స్ని కూడా మీరు తగ్గించుకోగలిగే అవకాశం ఉంటుంది.
okay.
సో ఇది పర్మనెంట్గా క్యూర్ చేయకపోయినా మీకు 80% వరకు రిలీఫ్ని అయితే ఇస్తుంది. సో మీరు దీన్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటే మిగతా మెడిసిన్స్ వాడాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
కేవలం ఈ రెమెడీతో మీరు గెట్ ఆన్ అయిపోవచ్చు asthma నుంచి.
రైట్. సార్, ఇప్పుడు ఈ రెమెడీని పాటిస్తూనే అసలు asthma ఉన్న వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలను తీసుకోవాలంటారు?
ఖచ్చితంగా asthma ఉన్న వాళ్ళైతే పొల్యూషన్కి, స్మోకింగ్కి దూరంగా ఉండాల్సి ఉంటుందండి. తర్వాత చల్లని పదార్థాలకు కూడా దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే చల్లటి పదార్థాలు తీసుకున్నప్పుడు ఆ కంప్రెషన్ అనేది ఇంకా ఎక్కువైపోతుంది. ఆ ఎయిర్వేస్ ఆ పాసేజ్ కంప్రెషన్ అనేది ఎక్కువైపోతుంది.
అవును.
కాబట్టి చల్లని పదార్థాలకి, తర్వాత శీతల ప్రదేశాలకు వెళ్ళడం ఇలాంటివి తగ్గిస్తూ ఉండాలి. ఆ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఏం అవసరం లేదండి. ఎంత క్రానిక్గా ఉన్నా కూడా మరీ ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అక్కర్లేదు. కేవలం లైఫ్ స్టైల్ రెస్ట్రిక్షన్స్ తీసుకుంటే సరిపోతుందండి.
ఓకే.
ఇప్పుడు మనకి నేను ఇందాక నుంచి రెమెడీ చెప్తానంటున్నాను కదా, 80% వరకు మీరు క్యూర్ అయిపోతుంది.
అవును.
దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో నేను ఒకసారి చెప్తాను, చూద్దాం.
రైట్.
ఇప్పుడు మనకి కావాల్సిన 4 ఐటమ్స్ అండి. ఇది వచ్చేసి అతిమధురం. అతిమధురం పౌడర్ మీకు ఎక్కడైనా దగ్గరలో ఉండే ayurvedic స్టోర్స్లో దొరుకుతుంది ఖచ్చితంగా.
ayurvedic షో.
ఇది వచ్చి మీ ఇంట్లో దొరుకుతుంది రెగ్యులర్గా అందరికీ. అల్లం అల్లం తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చి తులసి, తులసి లీవ్స్ కావాలి మనకి. అండ్ ఇది వచ్చి బ్లాక్ పెప్పర్.
ఓకే.
ఈ 4 ఐటమ్స్ కావాలండి మనం తీసుకోవడానికి. మనం వీటితో ఒక డికాషన్ ప్రిపరేషన్ చేస్తాం. ఆ డికాషన్ అంటే ఒక కషాయం ప్రిపరేషన్ చేస్తాం. ఆ కషాయం వాడితే మీకు ఖచ్చితంగా asthma నుంచి మంచి రిజల్ట్స్, అంటే మంచి రిలీఫ్ అనేది పొందొచ్చు.
Okay.
ఆ రిలీఫ్ ఎలా వస్తుంది, ఈ కషాయం ప్రిపరేషన్లో ఏమేమి కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయి, అవి ఎలా బాడీ మీద పనిచేస్తాయి అనేది మీ కషాయం తయారు చేస్తూ చూపిస్తాను, మనం చూద్దాం ఒకసారి.
రైట్.
సో ఇప్పుడు మనం ప్రిపరేషన్ చేసుకోవడానికి, డికాషన్ ప్రిపరేషన్ చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ తీసుకోవాలండి. బేస్ ఒక 100 ml water తీసుకోవచ్చు, 100 to 150 ml water తీసుకోవచ్చు అండి.
ఓకే.
100 to 150 ml ఎందుకు తీసుకోవాలి అంటే మీరు ఎంత తీసుకుంటే దాంట్లోకి సగం అవ్వాలి మనం ప్రిపరేషన్ చేసేటప్పుడు. కాబట్టి మీరు 150 ml తీసుకుంటే 75 ml to 80 ml అవ్వాలి.
అవును.
100 తీసుకుంటే 50 to 60 ml వరకు అవ్వాలండి. వాటర్ మరుగుతున్నప్పుడు మీకు ఇందాక చూపించాను కదా అతిమధురం పౌడర్. అతిమధురం పౌడర్ అనేది 2 స్పూన్స్ వేసుకోవాల్సి ఉంటుందండి.
2 spoons.
2 spoons, 2 table spoons అతిమధురం పౌడర్ వేసుకుంటారు. వేసుకుని బాగా కలవనివ్వాలండి.
అతిమధురం పౌడర్ వేసుకున్న తర్వాత మీకు ఇందాక మనం తీసుకున్నాం కదా, బ్లాక్ పెప్పర్ తీసుకున్నాం కదా, బ్లాక్ పెప్పర్ కేవలం ఒక చిటికెడు సరిపోతుందండి.
ఓకే.
ఈ అతిమధురం పౌడర్ ఎలా పనిచేస్తుందంటే ఎక్స్పెక్టోరెంట్గా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు మనకి ఎయిర్వేస్లో, లంగ్స్లో లంగ్స్లో పూర్తిగా కఫం పట్టేసి ఉంటుంది. కఫం పట్టేయడం వల్ల ఆయాసం అనేది వస్తుంది, తర్వాత దగ్గు అనేది వస్తుంది. ఈ సిమ్టమ్స్ అనేవి తగ్గటానికి మనం ఇంగ్లీష్లో అయితే కాఫ్ సిరప్స్ వాడతాం. ఈ అతిమధురం పౌడర్ దేనికి పనిచేస్తుందంటే కాఫ్ సిరప్ ఏదైతే పనిచేస్తుందో, కఫాన్ని బయటకు తీసుకొస్తుందో, సేమ్ ఎక్స్పెక్టోరెంట్గా పనిచేస్తుంది అనమాట, కఫాన్ని బయటకు తీసుకురావడానికి.
ఓకే.
అందుకని మనం ఈ అతిమధురం పౌడర్ని మెయిన్ ఇంగ్రీడియంట్గా తీసుకుంటాం.
ఓకే.
అండ్ తర్వాత ఈ అతిమధురం పౌడర్ అనేది రెస్పిరేటరీ ట్రాక్ని చాలా మృదువుగా చేస్తుంది. ఎక్కువ దగ్గినా చేసినా కూడా ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. అండ్ దాని తర్వాత మనం బ్లాక్ పెప్పర్ తీసుకున్నాం కదా, బ్లాక్ పెప్పర్ అయితే ఆ రెస్పిరేటరీ ఫంక్షన్ని ఎన్హాన్స్ చేస్తుంది అనమాట, కొంచెం మెరుగుపరుస్తుంది.
అవును.
రెస్పిరేటరీ ఫంక్షన్ మెరుగుపరచడం కోసం ఈ బ్లాక్ పెప్పర్ తీసుకుంటాం. అండ్ దానికి తోడు మనం తీసుకున్నాం కదా, అల్లం తీసుకోవాలి.
అవును.
అల్లం తీసుకోవాల్సి ఉంటుందండి. అల్లం మనకి బ్రాంకోడైలేటర్గా పనిచేస్తుంది. బ్రాంకోడైలేటర్ అంటే ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా, ఎయిర్వే పాసేజెస్ బాగా నేరోగా అయిపోయి ఉంటాయని చెప్పి ఎయిర్వే పాసేజెస్ని డైలేట్ చేయడానికి, అంటే వాటిని మళ్ళీ వాటి పొజిషన్కి వైడెన్ చేయడం కోసం అల్లం పనిచేస్తుంది.
అవును. ఓకే.
ఈ అల్లం అనేది బ్రాంకోడైలేటర్గా పనిచేస్తుంది. అండ్ లాస్ట్లో మనం ఇందాక తీసుకున్నట్టు తులసి తీసుకోవాలి. తులసి లీవ్స్ అనేవి తీసుకోవాలి. తులసి లీవ్స్ ఎందుకు పనిచేస్తాయి అంటే యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ ఉంటాయి అండ్ ఇమ్యూనోమోడ్యులేటర్గా పనిచేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది తులసి లీవ్స్ అనేది. సో మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకున్న తర్వాత చెప్పాను కదా కషాయం కాచుకోవాలని, ఇది ఏదైతే తీసుకున్నామో అది మనం హాఫ్ క్వాంటిటీకి తగ్గిపోయే వరకు మనం దీన్ని మరగబెట్టాల్సి ఉంటుంది, బాయిల్ చేయాల్సి ఉంటుంది.
అవును. సో ఈ కషాయం అనేది డైలీ తీసుకోవాలంటారా?
డైలీ తీసుకోవాలండి. డైలీ పొద్దున్నే లేవగానే పరగడుపునైనా తీసుకోవచ్చు. పరగడుపుని తీసుకుంటే శ్రేష్టం. అలా కాకుండా టిఫిన్ తిన్నాకైనా తీసుకోవచ్చు కుదరకపోతే.
ఓకే.
పరగడుపుని తీసుకోమని నేనైతే రికమెండ్ చేస్తాను.
ఓకే.
డైలీ తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ asthma కండిషన్స్ నుంచి, ఆ సిమ్టమ్స్ నుంచి మంచి రిలీఫ్ అనేది పొందొచ్చు.
ఇప్పుడు చిన్న పిల్లలు కొంతమంది asthma పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు ఎంత క్వాంటిటీ తీసుకోవాలంటారు?
అవునండి. క్వాంటిటీ అయితే నేను రికమెండ్ చేసే క్వాంటిటీ డోసేజ్ ఎలా అంటే, పెద్దవాళ్ళు అనుకోండి ఖచ్చితంగా ఒక 100 to 150 ml తీసుకోవాలి. చిన్నపిల్లలకైతే 40 to 50 ml sufficient, సరిపోతుంది. ఎవ్రీడే చిన్నపిల్లలకి పట్టేయచ్చు, మరి వేడివేడిగా అక్కర్లేదు. చిన్నపిల్లలకి చల్లారిన తర్వాతైనా పట్టొచ్చు. అండ్ చిన్నపిల్లలకి పట్టే విషయానికి వస్తే కనుక మనం అల్లం తీసుకున్నాం కాబట్టి ఆ ఘాటును వాళ్ళు భరించలేకపోతే దాంట్లో కొంచెం మనం హనీ వేయొచ్చు, తేనె వేయొచ్చు.
ఓకే.
తేనె కూడా మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ని కలిగి ఉంటుంది కాబట్టి తేనె యాడ్ చేస్తే చిన్నపిల్లలకి యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది.
సో ఎన్ని రోజుల్లో ఆ కషాయం అనేది మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది అంటారు తీసుకునే వాళ్ళు?
ఓకే. ఇప్పుడు క్రానిక్ కాఫ్ ఉందనుకోండి, ఖచ్చితంగా 3 to 4 డేస్లో తగ్గిపోతుంది.
ఓకే.
క్రానిక్ asthma పేషెంట్స్ అనుకోండి, అట్లీస్ట్ 1 మంత్ అయినా తీసుకోవాల్సి ఉంటుంది. 1 మంత్ తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు డే 1కి డే 30కి చూసుకుంటే కనుక 30th day చాలా మంచి రిజల్ట్ అనేది, రిలీఫ్ అనేది మీరు పొందుతారు.
ఓకే.
అండ్ దీంతో పాటు కూడా మనం ఒక చిన్న రెగ్యులర్గా లైఫ్ స్టైల్లో చిన్న మార్పు చేసుకుని కొంచెం ఫోమెంటేషన్ అంటే స్టీమ్ థెరపీ, హీట్ థెరపీ పెట్టుకుంటే, మనం కాపడం అంటారు చూసారా, కాపడం పెట్టుకుంటే కూడా asthma పేషెంట్స్కి మంచి రిలీఫ్ ఉంటుంది.
అవును. రైట్.
ఎక్కడైతే లోపల మ్యూకస్ ఫార్మేషన్ ఉంటుంది కదా, అదంతా కూడా డైల్యూట్ అవ్వడానికి, థిన్ అయిపోయి బయటకు వచ్చేయడానికి హెల్ప్ అవుతుంది. ఈ థ్రోట్ ప్లేస్లో కానీ, ఈ థొరాక్స్ ప్లేస్లో కానీ, ఈ చెస్ట్ కానీ, back side of the neck కానీ రోజు పొద్దున్న సాయంత్రం కాపడం పెట్టుకుంటే, వేడి వేడి కాపడం పెట్టుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట.
రైట్ సార్, ఇప్పుడు asthma పేషెంట్స్కి సంబంధించి అంటే వాళ్ళకి ఒక బెస్ట్ రిలీఫ్గా చెప్పొచ్చు ఈ టిప్ని.
అవును.
సో చాలా చక్కని ఇన్ఫర్మేషన్ మాకోసం అందించారు. Thank you.
నమస్తే అండి.